నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్.
రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్న హైడ్రా విధానం ద్వారా కొందరు భూ బకాసురులు చెరువులు కబ్జాలు చేసి ఇండ్ల నిర్మాణాలు అక్రమంగా కట్టినటువంటి పారిశ్రామికవేత్తలు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, సినిమా రంగానికి చెందిన వారు కానివ్వండి, రియల్ ఎస్టేట్ బిల్డర్స్ కానివ్వండి, ఇలా మామూలు జనం కానివ్వండి, ఎఫ్టీఎల్ కింద చెరువులను కబ్జాలు చేసి అక్రమ నిర్మాణాలు కట్టిన బిల్డింగ్లను హైడ్రా అనే పేరుతో మొత్తం కూల్చివేయడాన్ని జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆహ్వానిస్తుందని నార్కల్ జిల్లా కేంద్రంలో శనివారం రోజున బీసీ సంఘాల సమావేశంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఉమ్మడి పాలమూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ కాల నిరంజన్ పాల్గొని ఈ సందర్భంగా వారు హర్షం వ్యక్తం చేశారు. అనంతరం నార్కల్ జిల్లా కేంద్రంలో కేసరి సముద్రాన్ని చెరువుని కబ్జా చేసి భూ బకాసులు, అక్రమ వెంచర్లు, బిల్డింగ్లు కట్టినవన్నీ కూల్చివేసి చెరువులను రక్షించాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కుంభ మల్లేష్ గౌడ్, నేష లక్ష్మయ్య, రైతు సంఘం అధ్యక్షులు నిరంజన్ యాదవ్, పబ్బతి శ్రీనివాసులు, సుధాకర్ గౌడ్, శ్రీకాంత్, గంగోజీ, రామ్, కుట్ర శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మరి రాష్ట్రానికి గుండెకాయ లాంటి హైదరాబాద్లో చిన్న వర్షం పడితే కూడా ఒక చెరువును తలపించే విధంగా మరి ఈ రకంగా మొత్తం మెయిన్ సిటీలో కూడా వాటర్ వచ్చి జనజీవనం అతలకుతలమవుతా ఉంది. ఏంది ఇదని చెప్పి వారు ఉన్నతాధికారులతో సమీక్ష సమీక్ష ఏర్పాటు చేయడం కూడా జరిగింది. అయితే ముఖ్యంగా మేమేమంటున్నాం అంటే గత ప్రభుత్వాలు, అది రాజశేఖర రెడ్డి ప్రభుత్వం కానీ, మరి వచ్చినటువంటి కేసీఆర్ ప్రభుత్వం కానీ, గతంలో మరి చెర్ల మీద చెర్ల చెర్ల చెరువులో చెర్ల ఇల్లు కట్టడం, కుంటల్ని కబ్జా చేసి కుంటల్ని రూపుమాపు చేసి కుంటల మీద ఇల్లు కట్టడం, నాలాల మీద ఇల్లు కట్టడం, ఇవన్నీ గత పది సంవత్సరాలు గత పది పదిహేను సంవత్సరాలుగా ఇది కంటిన్యూషన్ జరుగుతూనే ఉన్నాయి. మరి ఈ ఈ రకంగా నాలాల మీద చెర్ల ఇట్లా ఇల్లు కట్టకూడదు అని చెప్పి గత ప్రభుత్వాలు ఖచ్చితంగా ఒక ఆర్డర్ తీసుకొచ్చి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి ఉంటే ఈ కబ్జాలు ఈ స్థాయిలో జరిగేవి కావని కూడా మా నేషనల్ బీసీ వెల్ఫేర్కి వెళ్ళి మేము మేము అనుకుంటా ఉన్నాం. ఎందుకొరకంటే మరి మన రాష్ట్రానికి గుండెకాయ లాంటి హైదరాబాద్ మహానగరంలో ఇట్లా గండిపేట చూసినా, హిమ్మత్ నగర్ చూసినా, రాయదుర్గ చూసినా, హైటెక్ సిటీ చూసినా, మరి ఎక్కడ చూసినా కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళు తింటాం, మళ్ళీ మామూలు వాళ్ళు కూడా కాదు. మరి వాళ్ళంతా కూడా చెరువుల్లో చెరువుని కబ్జా చేసి సారాంశంగా చేసి అక్కడ విద్యా సంస్థలు నెలకొల్పడం, మరి IT section నెలకొల్పడం, ఇలా పెద్ద పెద్ద భవనాలు నిర్మాణం చేసి తర్వాత ఫంక్షన్ హాల్ నెలకొల్పడం, ఇదంతా ఎట్లా అంటే ప్రకృతిని కాపాడవలసినటువంటి ఈ పెద్ద మనుషులే ఆ ప్రకృతిని విరుద్ధంగా చెరువులను కబ్జా చేసి మరి దాన్ని ఈ రకంగా చేయడం చాలా దుర్మార్గ దుర్గా దుర్గా దుర్మార్ దుర్మార్గమైన చర్య. ఇది మేము ఖండిస్తూ ఉన్నాం. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మధ్య డేర్ అండ్ డాష్గా తీసుకొచ్చిన హైడ్రా విధానాన్ని కూడా మేము welcome చేస్తున్నాం. ఎందుకొరకంటే దీంట్లో రెక్కాడితే డొక్కాడని వాళ్ళు ఏమైనా ఇల్లు కట్టింటే మేము యాక్సెప్ట్ చేసేటోళ్ళం కాము. కానీ దీంట్లో అక్కినేని నాగేశ్వరరావు, ఒక ఓవైసీ, ఒక ఓవైసీ అక్బరుద్దీన్ ఓవైసీ, తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మరి కల్వకుంట్ల తారక రామారావు గారు, అలాగే తీసుకుంటే మల్లారెడ్డి లాంటి మరి ఏమంటారు వీళ్ళని కార్పొరేట్ శక్తులు వీళ్ళు, ఇట్లా ఇట్లాంటి వాళ్ళు వాళ్ళకి ఎక్కడ జాగలేనట్టు చెర్లను కబ్జా చేసి ఈ రకంగా ఈ ప్రకృతిని ప్రకృతిని దెబ్బతీసే విధంగా ఇట్లా చెర్లు కట్టడాల మీద హైడ్రా విధానం తీసుకొచ్చి మేము welcome చేస్తున్నాం. అట్లాంటి వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా ఏ పార్టీ వాళ్ళైనా ఎక్కడ కూడా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కాంప్రమైజ్ కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీరు తీసుకొచ్చిన విధానం ఏదైతే ఉందో హైడ్రా విధానాన్ని కూకటి వేళ్లతోటి ఎవరైతే ఈ కబ్జాలకు పాల్పడి చెరువులో ఫామ్ హౌజులు, గెస్ట్ హౌజులు, విద్యా సంస్థలు, తర్వాత ఫంక్షన్ నిర్మాణం చేస్తుందో ఉక్కుపాదంతో కూల్చివేయాలని కూడా మా నేషనల్ బీసీ వెల్ఫేర్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకొరకంటే కేవలం ఇక్కడ రాజ రాజకీయ సులభం కాకుండా భాగ్యనగరాన్ని భౌ భాగ్యనగరాన్ని భవిష్యత్ తరాలకు అది ఇక్కడ ఒక చెరువు ఉండే ఒక కుంటలని చెప్పి తెలియచేసే విధంగా ఈ చెరువుల మీద కట్టిన వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఈ ఈ అక్రమ కట్టడాన్ని తొలగించి చెరువులని పునరుద్ధరించాలని చెప్పి కూడా మా నేషనల్ బీసీ వెల్ఫేర్కి వెళ్ళి తెలంగాణ ప్రభుత్వం ముఖ్యంగా dynamic chief minister Revanth Reddy గారు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకొరకంటే మేము గతంలో కూడా మా జాతీయ బీసీ సంక్షేమ సంఘాన్ని కూడా ఇది మా పోరాటం ఇది ఒక ఐదారు సంవత్సరాలు రెండు వేల పదిహేడులో మా నాగర్కర్నూలు జిల్లాలో కేసర సముద్రాన్ని కబ్జా చేసి నిర్మాణం చేస్తే చెర్లకే చెర్లనే దిగి మేము ఇది కరెక్ట్ కాదని చెప్పి నిరసన తెలియజేసినాం. ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్లకు కూడా మేము వినతి పత్రాలు కూడా ఇచ్చినాం. ఇది ఆన్ రికార్డబుల్ చెప్తున్నాం. రెండు వేల పద్దెనిమిది పదిహేడులో తీసుకున్నా, రెండు వేల ఇరవైలో తీసుకున్నా మేము ఈ యొక్క చెర్లను చెర్లను కాపాడాలి, మరి మత్స్యకార సంపద పెరగాలన్నా, రైతులు మంచి పంటలు పండాలన్నా ఈ చెరువు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి వ్యక్తికి పది జిల్లా వాళ్ళకు చెరువు గుండెకాయ లాంటిది. ఈ చెరువుని ఎవరైతే కబ్జా చేసి దీని మీద వ్యాపారం చేస్తే వాళ్ళు ఎంత పెద్ద వాళ్ళైనా కూడా ప్రభుత్వాలు ఉపేక్షించవలసిన అవసరం లేదు. వాళ్ళ కూకటి వేలతోటి తొలగించాలని కూడా మా నేషనల్ వెల్ఫేర్ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకొరకంటే జస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ కూడా ఈ విషయం ట్యాంక్ బండ్ మీద వి సిక్స్ వేదిక కూడా నేను ఈ విషయం చెప్పడం జరిగింది. ఒక ఈ యొక్క నాగర ఒక హైదరాబాదు భాగ్యనగరంలో ఈ భాగ్యనగరంలో ఈ కూల్చివేతల కార్యక్రమం కాకుండా తెలంగాణ ముప్పై మూడు జిల్లాలలో ఎక్కడ కూడా ఈ చెరువుల మీద కబ్జాలు చేసి చెరువును బ్లాక్ చేసి భవిష్యత్ తరాలకు పర్యావరణాన్ని విధ్వంసం కలిగించే విధంగా చేసినటువంటి గత పాలకులు కానీ, కార్పొరేటర్లు కానీ, భూస్వాములు కానీ, సినిమా యాక్టర్లు కానీ, తర్వాత బిల్డర్స్ కానీ, ఎవరైనా అత్యాశతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఈ భూ కబ్జాలకు పాల్గొన్న వాళ్ళ మీద ప్రభుత్వం కష్టమైన చర్యలు తీసుకోవాలి, ఈ కూల్చివేతలు చేయాలి. ఎందుకొరకంటే ఇంకొకరు ఎవరైనా చెరువులో ఏదైనా కన్స్ట్రక్షన్ చేయాలంటే అప్పుడు ప్రభుత్వం నుంచి మాకు ప్రభుత్వం నుంచి మాకు తిరుగుబాటు వస్తుందని చెప్పి వెన్నెలో చలి వచ్చే విధంగా ప్రభుత్వం చేయాలని డిమాండ్ చేస్తాము. అట్లే విధంగా కూడా ప్రభుత్వాన్ని మరొక రిక్వెస్ట్ చేసి డిమాండ్ చేస్తాము. ఎవరైతే ఎవరైతే ఈ నాళను నాళను కబ్జా చేసి చెర్లను కబ్జా చేసి రెక్కాడితే డొక్కాడినటువంటి సన్నకారులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, డైలీ కూలి చేసే వాళ్ళు కానీ ఎక్కడైనా చెర్లైనా కట్టుకొని ఉంటే ప్రభుత్వం వాళ్ళను తీ ఇప్పుడు నేను నిన్ననే చూసిన మహబూబ్ నగర్లో చెరుకు ఆనుకున్నటువంటి మొత్తం కన్స్ట్రక్షన్ డిస్మెంటల్ చేశారు. అంటే దాంట్లో ఒక ఫిఫ్టీ పర్సెంట్ నిజమైన ఈ భూ కబ్జాలు పోయిండొచ్చు, అంటే ట్వంటీ పర్సెంట్ కూడా నిజంగా ఏమంటారు, ఒక కొంప కొడితే ఒక ఇల్లు కూడా కొడితే మరి ప్రత్యామ్నాయం కూడా వాళ్ళకు వసతి లేని వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ప్రభుత్వం వాళ్ళని కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కడైతే మరి తెలిసో తెలియకో వాళ్ళు కట్టింటారు, కట్టినటువంటి వాళ్ళకు ఒకవేళ డిస్మెంటల్ చేసిన తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వమే ఒక రెండు వందల గజాల జాగా వాళ్ళే కొనిచ్చి ప్రభుత్వమే ఒక ఐదు లక్షలు ఖర్చు పెట్టి వాళ్ళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చి వాళ్ళని పునర్వాసంగా వాళ్ళని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఎట్లా అంటే మీరు ఇట్లా కంప్లీట్గా తొలగించుకుంటూ పోయి మరి బడుగు బలహీన వర్గాలు మరి ఒకసారి ఒక.